Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ధర్మాచరణ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మన సనాతన సంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు, పండుగలు, వాటి వెనుకున్నటువంటి విశేషాల్ని ఈ కార్యక్రమం ద్వారా చర్చిస్తూ ఉంటాం. ప్రేక్షకుల సందేహాల్ని నివృత్తి చేయడంతో పాటుగా అనేక విశేషాల్ని మనకందించేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు Sun Spiritual Society founder Shri Vikramaditya గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. అలాగే చూస్తున్నటువంటి ప్రేక్షకులంతా మీకు ఆధ్యాత్మికంగా ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా మీ నిత్య కృత్యంలో చక్కగా పైన స్క్రోల్ అవుతున్న లైవ్ నెంబర్స్కి కాల్ చేసి మీ సందేహాలు నివృత్తి చేసుకోవచ్చు. నమస్తే అండి,
సూర్యోస్మి తల్లి.
కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం వసంత నవరాత్రులు, చైత్ర నవరాత్రులు నడుస్తూ ఉన్నాయి. లలిత ఉపాసన చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు, రామ నవరాత్రులుగా ఆచరించే వాళ్ళు కొంతమంది ఉంటారు. అయితే ప్రత్యేకంగా రామయ్య తండ్రి ఆరాధనలో ఎక్కువ మంది ప్రాధాన్యతనిచ్చేది రామకోటి రాయడానికే. ఇప్పుడు ఈ సమయంలో ప్రారంభిస్తే మంచిది అనేటువంటి మాట ఎక్కువగా వింటాము. అవునా అండి? నిజంగా రామకోటి ఇప్పుడు ప్రారంభించచ్చా? ఎవరైనా చేయొచ్చా? ఈ విశేషాన్ని ఒక్కసారి తెలియజేయండి.
చాలా అంటే నిజంగా శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామం వరాననే. ఆ మంత్రం, నామం మన జీవితాల్ని చరితార్థం చేస్తుందమ్మా. అది ఎప్పుడు రాముల వారు ఆగమనం జరిగింది? త్రేతాయుగంలో. ఇప్పుడు మనం కలియుగంలో ఉన్నాం. ఒక యుగ పురుషుడి గురించి గతించిన గత స్మృతులను తలుచుకుంటూ ఆనంద పారవశ్యాల్ని పొందుతున్నాం. అది రామనామానికి ఉన్నటువంటి గొప్పతనం. అంటే రామకోటి మీరు అడిగారు, రామకోటి కోటి సార్లు రామ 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 లేకపోతే శ్రీరామ అని రాస్తే ముక్తి మోక్షం రాదమ్మా. పేపర్లు నిండుతాయి, పుస్తకాలు దొంతర్లు పట్టుకెళ్ళి భద్రాచలంలో అక్కడేదో స్తూపం కింద పెడుతున్నారు, అక్కడక్కడ పెడుతున్నారు. రామనామాన్ని కోటి సార్లు రాయడం ద్వారా ముక్తి మోక్షం రాదు. ఇప్పుడు మన కార్యక్రమం పేరేంటి?
ధర్మాచరణ, ఆచరణ,
ధర్మ ఆచరణ. రాముల వారిని ఏమంటారు?
ధర్మ రామో విగ్రహాన్ ధర్మ.
ధర్మ అంటే ధర్మానికి విగ్రహం అంటూ ఉంటే అది రాముడులా ఉంటుంది. ఆచరణ ఎక్కడుంది ఆచరణ అంటే పెన్ను పెట్టుకుని పుస్తకం మీద రాయడం ఆచరణ. రాముల వారికి గుణాలు ఉంటాయమ్మా. అంటే గుణాలను ఆయనను చూసి రాశారా అన్నట్టు ఉంటుంది. ఏకపత్ని వ్రతుడు, సత్యవాక్ పరిపాలకుడు, ఒక ధర్మాన్ని ధర్మ ఆచరణలో నిష్ఠాగరిష్ఠుడు. అది మనకి ఆచరణలో కావాల్సింది, ధర్మాచరణలో. రామకోటి రాసుకోవడానికంటే ఇప్పుడు ఈ ఉగాది పురస్కరించుకుని వసంత నవరాత్రులు అని అంటున్నారు. అంటే ఇప్పుడు మనం అంటే ఈ మధ్య కాలంలో నవరాత్రులలో గుప్త నవరాత్రులను తీసుకొచ్చి బయటపెట్టి మనం ప్రాచుర్యం చేస్తున్నాం తప్ప, ఇది శ్యామలా నవరాత్రులు అంటే సౌమ్యమైనటువంటి నవరాత్రులు. రాముల వారికి ఉన్నటువంటి సార్థకత ఏంటి? సౌమ్యమైన గుణం, శత్రువును కూడా సౌమ్యంతో. ఇది శ్యామల, ఆయన మొహం, ఆయన ఆ అరవిందాన్ని చూస్తే శ్యామలమైనటువంటి ముఖారవిందం కలిగిన వాడు. ఎంత అంటే సూర్యనారాయణమూర్తే శ్రీరాముడు జన్మ తీసుకున్నటువంటి సమయంలో సూర్యనారాయణమూర్తి ముప్పై రోజుల పాటు కింద ఉండిపోయాడంట. అయోధ్యలో అలా ఉండిపోయారు. అక్కడ సూర్యకుండం ఉంటుంది. అంటే ఆ ముగ్ధ మనోహర రూపాన్ని చూస్తూ సూర్యనారాయణమూర్తే, అంటే సూర్యవంశస్థుడు కదా ఆయన, ఆయన తపించిపోయారు. అంత ముగ్ధ మనోహరమైనటువంటి సౌమ్యమైనటువంటి శ్యామలానం. ఇది మనం శ్యామలా నవరాత్రులు, లలిత ఆరాధన ఇది కాదు చేయాల్సింది, రామనామ సంకీర్తనే చేయాలి. ఆ ధర్మ ఆచరణలో రాముల వారితో మమేకమైపోవాలి, అంతే తప్ప మొక్కుబడిగా వాళ్ళ పొద్దుటే ఒక వెయ్యి రాశాను, రేపు ఒక రెండు వేలు రాద్దాం, మూడు వేలు రాద్దాం, ఇది కాదు. రాముడి యొక్క అంటే రామాయణం వాల్మీకి మనకు అందించాల్సి అందించినటువంటి బాధ్యత ఏంటి అంటే రామకోటి రాస్తామని కాదు, రాముల వారి జీవన విధానాన్ని, ఆ ఆయనాన్ని, ఆయన నడిచిన నా నడకని అనుసరిస్తామని మనం తెలుసుకోవడం జరిగింది.
తప్పకుండా అండి. కాలర్స్ ఉన్నారు, కాల్ తీసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం అమ్మా.
అమ్మా చెప్పండి అమ్మా, మీకేం సందేహం ఉందో
అదే నేను చెప్పాను, సువాసిని గురించి, పూర్వ సువాసిని గురించి మాట్లాడదామని.
చెప్పండి. ఏం సందేహం ఉందో పూర్వ సువాసినుల గురించి?
ఇప్పుడు అంటే ఇప్పుడు లైన్లో ఉన్నారా?
ఆ ఉన్నారమ్మా, గురువుగారే మాట్లాడుతున్నారు.
మాట్లాడొచ్చా?
అమ్మా సూర్యోస్మి నమస్కారం, చెప్పండి
నమస్కారం స్వామి.
అమ్మా.
మేము ఇప్పుడు సువాసినులు ఉన్నారు. ఇప్పుడు సంకల్పం చెప్పుకునేటప్పుడు ఇంట్లో ముందు భర్త పేరు చెప్పుకొని, భార్య పేరు, తర్వాత బిడ్డల పేర్లు చెప్పుకుంటాము. అది సువాసినులు చెప్పుకునేటప్పుడు చెప్పుకుంటాము. మరి తర్వాత సువాసినులు కాని వాళ్ళు ఏం చేయాలి? భర్త పేరు చెప్పుకోవచ్చా లేనప్పుడు?
అమ్మా లేదమ్మా, ఇది మన కల్పాలలో ఉంటుంది. ఇది మన అందరం కూడా పుట్టేటప్పుడు ఒక్కరిగానే పుడతాం, ఒక్కరిగానే వెళ్ళిపోతాం. మధ్యలో భాగస్వాములు వస్తారు, వెళ్ళిపోతూ ఉంటారు. స్త్రీ పుట్టుకతోనే సువాసిని. మధ్యలో వచ్చిన ఆయన వెళ్ళిపోయాడు, ఆయన బాధ్యత తీరిపోయింది, వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది. అప్పుడు నువ్వు స్త్రీవి కాకుండా పోవు కదా. ఇవన్నీ మూఢాచారాలు. ఇది మనం ధర్మాచరణ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఇక్కడ భక్తి ప్రపత్తులు, మీలో ఉన్నటువంటి సంకల్పం ముఖ్యం తప్ప మీరు సువాసినియా కాదా ఇప్పుడు ద్వితీయ విహా వివాహం అని ఉందిగా, అంటే నువ్వు అలా ఉండిపోవాల్సిన అవసరం లేదు.
హ్మ్.
అవసరాన్ని బట్టి నువ్వు సమాజంలో నీకు నీ అవసరాన్ని బట్టి, చిన్నపిల్లలతో ఉన్న స్త్రీ ఒంటరి పోరాటం చేస్తున్నప్పుడు అలాగే ఉండిపోవాలా?
హ్మ్. హ్మ్.
అలా ఉండక్కర్లేదు.
<chuckles>
అందుకనే సమాజం ఆ వెసులుబాటు ఇచ్చింది. పిల్లలు లేని స్త్రీ ఒక భర్త నపుంసకుడు అయినప్పుడు దానికి ఒక శాస్త్రం మనకు వేదంలోనే చెప్పబడి ఉంది. తత్సమానమైనటువంటి పురుషుడితో సంతానం కోసం చేసి సంతానాన్ని పొంది ఆ భర్తకి, ఆ అవకాశం లేని భర్తకి బిడ్డగా ఇవ్వచ్చు, వారసుడిగా ఇవ్వచ్చు, ఆ వంశాన్ని ఉద్ధరింప చేయొచ్చు అని. ఇక్కడ ఏది కూడా అది మనం మనం పెట్టుకున్నది. కాకపోతే ఇప్పుడున్నటువంటి సమాజాన్ని అనుసరిస్తూ మీరు మీరు చేసుకునే ఇంట్లో చేసుకునేటువంటి పూజ వ్రతకల్పాలు వాటిలో మీ భక్తికి తగ్గట్టుగా చేసుకోండి తప్ప నేను కాదే, నాకు దీని అర్హత లేదే అనేది లేదమ్మా.
హ్మ్.
అది వేదం అలా చెప్పదు.
హ్మ్. కాబట్టి ఎవరైనా సంకల్పం చెప్పుకోవచ్చు.
సంకల్పం చెప్పుకోవచ్చు అని ఆయన ఇష్టం, ఆయనతో సహజీవనం చేస్తున్నారు కాబట్టి ఆయన ఎక్కడున్నా ఆయనకు ముక్తి మోక్షాలు రావాలి కాబట్టి ఈ కార్యక్రమం ఎందుకు చేస్తున్నాం, నాకు మంచి జరగాలి, నాకు తోడుగా వచ్చిన ఆయన అల్పాయుష్యుతో వెళ్ళిపోయారు కాబట్టి ఆయనకి ఇలాంటి దౌర్భాగ్యం మళ్ళీ రాకూడదు, వేరే స్త్రీకి ఈ దౌర్భాగ్యం రాకూడదు కాబట్టి ఆయన కూడా బాగుండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన నామాన్ని, ఆయన వ్యక్తిగతమైనటువంటి బాహ్యనామాన్ని ఉచ్చరించి సంకల్పం చెప్తే తప్పే ఉంది.
తప్పకుండా అండి. మనం రామకోటి గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం. మనం ఎంత చెప్పినా మానసికంగా దైవానికి కనెక్ట్ అవ్వాలి అన్నా కొంతమందికి భౌతికంగానే కనెక్షన్ అనేది దైవంతో ఏర్పడుతుంది. రామకోటి తీసుకుంటే కూర్చొని రామనామాన్ని జపిస్తూ రాయడం ద్వారానే భగవంతుడితో కాస్త మనం కనెక్ట్ కాగలుగుతున్నామేమో అనేటువంటి భావన ఉంటుంది. అటువంటి వారికి ఏ రోజున ప్రారంభించాలి రామకోటి, ఎలా రాస్తే మంచిది, ఎటువంటి నియమాలు పాటించాలి, ఇవి తెలియజేయండి.
రామనామానికి ఉన్నటువంటి విశిష్టత గుణగణాలు.
ఉమ్.
ఆయనకి చంద్రుడికి ఎన్ని కళలైతే ఉన్నాయో అన్ని గుణగణాలు ఉన్నాయి రాముల వారికి అంటారు. వాటిల్ని మనం తెలుసుకుని, అంటే ప్రారంభించడానికి పాడ్యమి తిథి, అంటే అమావాస్య తర్వాత వచ్చేటువంటి పాడ్యమి తిథి పూర్ణచంద్రుడు, అంటే మనం చంద్రుడిని ఫాలో అవుతున్నాం.
అవును.
రాముడి యొక్క గుణాలు పదహారు గుణాలు క్వాలిటీస్ చెప్పబడి ఉన్నాయి. ఆ గుణాలన్నీ కూడా చంద్రుల్లో ఉన్నాయి. అందుకని మనం ప్రశాంతంగా కూర్చుని పాడ్యమి నుంచి మొదలు పెట్టుకుని మనం దీన్ని ప్రారంభించవచ్చు. అంటే ఇక్కడ ఇప్పుడు శ్రీరామనవమి రాముల వారి జన్మదినోత్సవం ప్రారంభం అవుతోంది కాబట్టి మనం ఆ రోజునే ప్రధానంగా తీసుకోవచ్చు.
ఉమ్.
ఎప్పుడైనా సరే ప్రారంభించుకోవడానికి మనం మొదటి దినాన్ని ప్రారంభం చేసుకుని నియమనిష్టలు అంటే ఏమున్నాయి, శ్రీరామచంద్రుల వారు నిష్ఠాగరిష్ఠులు, శ్రద్ధ భక్తి భక్తి శ్రద్ధలు కలిగిన వారు, ధర్మాచరణ. dharmam అంటే ఏంటి? నిత్యాగ్నిహోత్రం dharmam, అగ్నిహోత్రం చేయాలి, ఆ ఇంట్లో జరగాలి. ఇప్పుడు ఆడవాళ్ళు రాయాలనుకున్నప్పుడు అగ్నిహోత్రం చేయొచ్చు అంటే చేయొచ్చు, ప్రారంభించవచ్చు లఘువుగా.
ఉమ్.
అక్కడ కూడా మనకి పదహారు ఆహుతులు ఉంటాయమ్మా ప్రధానంగా, చిన్నవి. ఆ పదహారు ఆహుతులు చేస్తే అగ్నిహోత్రం పరిపూర్ణంగా చేసినట్టే.
హుహు.
ప్రతినిత్యం కూడా పదహారు ఆహుతులతో చిన్నది లఘుహోమం చిన్నగా చేసుకుని ప్రారంభించి రామనామాన్ని లిఖిస్తున్నాం కదా, జపమైంది. రేపొద్దుట ఓ చిన్న హోమం చేసుకుని రాముల వారికి సమర్పిస్తే అది అంటే ప్రకృతి రాముల వారు అంటే పరవశిస్తుంది కదా. రాముల వారి యొక్క గుణగణాలను కీర్తించడం ద్వారా చంద్రుడు మనసుకి మనస్కారకుడైనటువంటి చంద్రుడు తృప్తిని చెందుతాడు. మన ఆ తృప్తికి మించి ఇంకేముంటుంది?
అవును.
అందుకని ఏంటంటే ప్రారంభించడానికి ఈ మాసం అంటే మనకి ప్రారంభం రేపు పదమూడో తారీఖు మేష సంక్రమణం, రవి మేష సంక్రమణం అంటే ఆయన దగ్గరగా వచ్చేసాడు, అయోధ్యలో ఉండిపోయాడంటే మేషం భూమికి కారకత్వం కాబట్టి ప్రారంభంలో ఆయన చాలా దగ్గరగా వచ్చేస్తాడు, భూమికి దగ్గరగా వస్తాడు. అందుకని మనం శ్రీరామనవమి ఉత్సవాలు చేసుకుని పానకం వడపప్పు పెడతారు.
అవును.
అంటే శరీర తాపాన్ని తగ్గించడానికి పెసరపప్పు యోగ్యంగా ఉంటుంది, ఆ పానకం మన శరీరాన్ని స్థిరపరుస్తుంది, బలపరుస్తుంది అని చెప్పేసి అనే ఇవన్నీ పెట్టడం జరిగింది. శ్రీరామనవమి ఉత్సవాలు, రాముల వారి కళ్యాణ మహోత్సవాలు జరుపుకుంటూ ఉంటాం. అంటే ప్రారంభించడానికి ఇది అనువైన మాసం. లేదు ఇది తర్వాత ఎప్పుడైనా చేద్దాం, ఇప్పుడు కుదరలేదు, అడ్డొచ్చింది, వచ్చే నెలలో చేయొచ్చు. ఎప్పుడైనా ప్రారంభించుకోవడానికి పాడ్యమి తిథి ఆ సూ చంద్రుడి యొక్క కళలను అనుసరించి చేస్తే మంచిది.
సరే అండి, నెక్స్ట్ కాలర్ ఉన్నారు, కాల్ తీసుకుందాం. నమస్తే అండి.
నమస్తేనండి.
అమ్మా మీ పేరు?
ఓంకారెడ్డి.
అమ్మా చెప్పండి మీ సందేహం గురువు గారికి.
గురువు గారు నమస్కారం అండి.
సూర్యోస్మి తల్లి.
గురువు గారు, ఏదైనా పూజ కానీ సంకల్పం చేసి చేసిన తర్వాత ఉద్యాపనంలోన కొబ్బరికాయ కొట్టినప్పుడు అది చెడిపోతే దాని అర్థభావం ఏమిటండి? ಇನ್ನೊంದು ప్రశ్న గురువు గారు, తల్లి కొడుకుల అనుబంధం మంచిగా ఉండాలంటే ఏదైనా పూజ ఉందా, లేకుంటే ఏదైనా శ్లోకం ఉందా చెప్పండి గురువు గారు.
సూర్యోస్మి అమ్మ అంటే చాలా ఆవిడ దుఃఖంలో ఉన్నారు.
అవును.
అంటే అశ్రద్ధ చేస్తున్నటువంటి సుపుత్రులు, బిడ్డలు, అది స్త్రీ ఆడపిల్లలు కావచ్చు మగపిల్లలు కావచ్చు, చేస్తున్నటువంటి దుష్కర్మలు దుష్కర్మలు భవిష్యత్తులో వాళ్ళ జీవితాలు సర్వనాశనం అయిపోతాయి.
కొడుకు.
కానీ ఆ తల్లి వేదన, సరే తప్పు చేసిన బిడ్డకి శిక్ష పడింది, ఆ తల్లి శాంతిస్తుంది, అయ్యో మళ్ళీ గుండె కొట్టుకుంటూ ఉంటుంది. మనకి కొన్ని కథల్లో చూసాం బిడ్డను రక్షించినటువంటి గుండె అలా కొట్టుకుంటూ ఉండడం.
అవును. అవునవును.
మరి ఆ తల్లి బాధ వర్ణనాతీతం. అమ్మ ఓం సూర్యనారాయణాయ ఈ మంత్రాన్ని, సూర్య అష్టాక్షరి మంత్రం, ఆత్మకారకుడు సూర్యుడు కాబట్టి సూర్య మంత్రాన్ని ప్రతినిత్యము కూడా మనం సూర్యోదయ సమయంలో, అంటే మనకు తెలియదు మనం ఏం ప్రారబ్ధ కర్మలు చేసాము, అష్టమ స్థానం ప్రారబ్ధ కర్మల్ని మనం చేసినటువంటి పాపకర్మల్ని చూపిస్తూ ఉంటుంది. చీకట్లో ఉంటాయి, అవి కనిపించేవి కాదు, అగోచరంగా ఉంటాయి. కాబట్టి ఈ సూర్య అష్టాక్షరి మంత్రాన్ని ఓం సూర్యనారాయణాయ, సూర్యుడికి అభిముఖంగా నుంచుని సంధ్యావందనం చేసుకుని వీలైతే అర్ఘ్యప్రదానం చేసి ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించడం ద్వారా ఆదిత్య హృదయాన్ని, కరగాల్సింది కఠిన పాషాణంగా ఉన్నటువంటి ఆ హృదయం కలిగి తల్లి బాధను అర్థం చేసుకోవాలి. కాబట్టి లోక కళ్యాణార్థం అగస్త్య మహాముని కేవలం రాముల వారు సీతాదేవిని తెచ్చుకోవడానికి, రావణాసురుడి మీద యుద్ధం గెలవడానికి ఇచ్చినది కాదు అది.
లోక కళ్యాణార్థం మన కోసం అందించినటువంటి అద్భుతమైనటువంటి శక్తివంతమైనటువంటి స్తోత్ర రాజం సూర్యోది ఆదిత్య హృదయ పారాయణం ప్రతినిత్యము మూడు సార్లు పఠించడండి. హృదయాలు కరిగి ఆ బిడ్డ తల్లి దగ్గరికి చేరడానికి, ఆ తల్లి యొక్క బాధను అర్థం చేసుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది.
తప్పకుండా. అలాగే పూజలో కొబ్బరికాయ కుళ్ళితే ఏదన్నా దోషమా అండి?
అవి సహజంగా జరిగేవమ్మా. అంటే గుర్తించలేని స్థితిలో ఉన్నాం. అంటే చేతితో పట్టుకుంటే కొబ్బరికాయలో ఉన్నటువంటి శక్తులు మనకి తెలుస్తాయి. చేతిలో పట్టుకునే జలం ఎక్కడుందో కూడా చూపించే శాస్త్రాలు ఉన్నాయి. కొబ్బరికాయతోటి భూగర్భంలో ఉన్న జలాలను గుర్తిస్తూ ఉంటారు.
అవునవును.
అంటే అందులో ఉన్నటువంటి జలం స్పర్శ ద్వారా మన శరీరమే నడుస్తున్నటువంటి కాళ్ళ ద్వారా సంకేతం అనుసంధానం కాబట్టి కింద జలం ఉందని తెలుస్తుంది. అంటే వాడు ఇలా కొట్టి అవి చూస్తాడు, అది గమనించలేదు, అది ప్రకృతి వైపరీత్యం అంతే తప్ప మనమేదో దోషం చేసాం అందువల్లే కొబ్బరికాయ కుళ్ళిపోయింది. కుళ్ళిపోయిన కొబ్బరికాయని తీసుకొచ్చి కొట్టినందుకు అంటే అంత గమనించలేని స్థితిలో నేనున్నాను, అంత అజ్ఞానంలో ఉన్నానని బాధపడాలి తప్ప అదేమి దోషం కాదు. సరే, ఆ కొబ్బరికాయ అయిపోయింది. ఒకటి అనుకుందాం, మనకు తెలియకుండా చేసిన దోషాలన్నిటి వల్ల ఆ కొబ్బరికాయ కుళ్ళిపోయింది కాబట్టి అక్కడతో అది ప్రక్షాళనే వెళ్ళిపోయింది, ఇంకొక కొబ్బరికాయని కొట్టుకుందాం.
తప్పకుండా అండి. Next caller. నమస్తే అండి.
నమస్తే అండి.
అమ్మా మీ పేరు?
దాక్షాయణి అండి.
అమ్మా టీవీ వాల్యూమ్ మ్యూట్లో పెట్టి గురువుగారికి చెప్పండి మీ సందేహం.
సార్ నమస్తే అండి.
సూర్యోస్మి తల్లి.
అదే విడోస్ ఏమో మాసికం టైంలో వంట చేయొచ్చా? మడి వంట
ఏ టైంలో అమ్మా?
మాసికాల టైంలో, మాసికం టైంలో.
మాసికం టైంలో అమ్మా.
అమ్మ, అదే మనం ఇందాకే మాట్లాడుకున్నాం, సువాసినులు అంటే మనం అపభ్రంశపు మాటలు మాట్లాడకూడదు. స్త్రీ ఒంటరిగా వచ్చింది, ఒంటరిగా వెళ్ళిపోతుంది. మధ్యలో మనకి ఈ అంటే ఇది షోడశ కళలు, షోడశ ఉపచారాలు మనం భగవంతుడికి చేసేవి, అలాగే కర్మలు కూడా ఉంటాయి. అవి అంత్యేష్టి కర్మతోనే పూర్తవుతుంది తప్ప మధ్యలో ఇవేమీ ఆటంకాలు కాదు.
ఓకే.
మనసు ప్రధానం. ఆ పదాలు మనం ఎందుకు మనమే పెట్టుకున్నాం, ఎక్కడో ఆధిపత్యపు పోరుని చూపించడం కోసం అప్పట్లో ఉన్నటువంటి కొంతమంది వీటిని ప్రచారం చేశారు తప్ప వేదము ధర్మము ఇది చెప్పదు. వేదం ఎలా చెప్పదు? వేదానికి స్త్రీ పురుషులు ఇద్దరూ సమానమే. వేదం చదివిన వాళ్ళు ఎవ్వరూ కూడా ఇలాంటి మాటలు మాట్లాడరు. ధర్మాచరణ యోగ్యమైనటువంటి విషయాలను మాత్రమే వేదం చెప్తుంది. మీకు ఎక్కడైనా పురాణ ఇతిహాసాల్లో వీటి గురించి ఉందా అమ్మా?
ఏముండదు.
కానీ మధ్యలో ఇరికించారు, ప్రక్షిప్తాలుగా ఇరికించారు. అది పురాణ ఇతిహాసాల కథలు కాబట్టి కథల్లో ఇరికించడానికి అవకాశం ఉంటుంది. కానీ వేదం శృతి వాక్యం, అది వ్యాకరణము, సందులు ఇవన్నీ ఉంటాయి, అష్టాధ్యాయి ఇవన్నీ ఇట్లా మధ్యలో ఏదైనా పదాన్ని ఇరికించాలంటే కుదరదు. అందుకని ఏంటంటే వేద ప్రమాణమైనటువంటి మాటలు ఇవి ఇవి చెప్పవు వేదం, ఎలా చెప్పదు. స్త్రీ పురుషులను వేరుగా చూడదు. అంటే పురుషుడు, భార్య చనిపోయిన పురుషుడు అన్నిటికీ యోగ్యవంతుడా? అన్నీ చేసేయచ్చా? తప్పమ్మా, అలా ఉండదు తల్లి. మీరు మీ మీ కార్యక్రమాలు
చక్కగా వంట చేసుకోవచ్చు.
అంటే మనం చేసేవన్నీ అన్నీ చేసేసిన తర్వాత పన్నెండో రోజు తర్వాత మీరు మీ జీవన విధానాన్ని చేసుకుంటారు. సంవత్సరానికి ఒకసారి ఏటి సోతకానికి ఇవన్నీ చేసుకుంటారు. తర్పణాలు అంటే తృప్తిపరచటం, అవన్నీ హృదయంలోంచి రావాలి తప్ప ఏదో మొక్కుబడిగా ఆడంబరాలుగా చేస్తున్నారు తప్ప మా మేము సంవత్సరికాన్ని ఇంత ఇంత గ్రాండ్గా ఉన్నప్పుడు మెతుకులు పెట్టింది, వెళ్ళిపోయిన తర్వాత మీరు పంచభక్ష పరమాణాలు పెట్టి చాలా చేస్తుంటారు. మనం అన్నీ మాట్లాడుకోవడం అనవసరం. అలా వేదం చెప్పదు కాబట్టి మీరు తల్లి హృదయంతో, స్త్రీ హృదయంతో మీ కార్యక్రమాలు మీరు నిర్వర్తించుకోవడం ఎలాంటి తప్పు లేదు.
తప్పకుండా అండి. Next caller. నమస్తే అండి. అమ్మా నమస్తే.
నమస్తే అండి,
అమ్మా మీ పేరు?
నా పేరు వరలక్ష్మి అండి, విశాఖపట్నం నుంచి చేస్తున్నాం.
సరే అమ్మా, వరలక్ష్మి గారు చెప్పండి మీ సందేహం గురువు గారికి.
నమస్కారం గురువుగారు.
సూర్యోస్మి తల్లి,
అదే మేము భయం కొలిది మొక్కుకుంటాం కదా గురువు గారు, ఆ మొక్కులు తీర్చకపోతే ఏమైనా అవుతుందా?
భగవంతుడు దుర్మార్గుడు కాదమ్మా, భగవత్ శక్తి. ఏదో సమస్య వచ్చింది, భగవంతుడు ఈ సమస్య తీరితే ఈ పని చేస్తాం అన్నప్పుడు అది గిల్టీ ఫీలింగ్, చెయ్యలేకపోయాననే బాధ ఉంటుంది. ఒకవేళ ఒక్కొక్కసారి మరుపు వస్తుంది, మర్చిపోతాం, అంతే తప్ప భగవంతుడు నువ్వు నాకు ఇది చేస్తానో చేయలేదు కాబట్టి నీ అంత చూస్తా, కాకపోతే బాకీ ఉండిపోతుందేమో. అంటే మనం చెప్పింది ప్రకృతిలో ఇప్పుడు ఏదో ఒక దేవాలయానికి మొక్కుతాం, ఆ దేవాలయంలో ఉన్నటువంటి వ్యవస్థకి మనం రుణపడి ఉన్నాం, ఆ రుణాన్ని తీర్చుకోవాలి, దాన్ని తీర్చొద్దని కాదు. అలా అని భగవంతుడు శిక్షించాడు. తర్వాత మనం వచ్చిన తర్వాత అంటే ఒకసారి ఎవరికైనా మాటిస్తే అది వ్యక్తికి కావచ్చు, వ్యవస్థకి కావచ్చు, సమాజంలో ఒక చెట్టు ఉందమ్మా, దానికే మనం నీళ్లు పోస్తాం అని మొక్కను నాటాం, పొయ్యకపోతే దోషమే అది.
అవును.
నువ్వు చెట్టు నాటేసి వెళ్ళిపోయావు, అది సఫర్ అవుతూ ఉంటుంది. నువ్వు నాటడం వల్ల అక్కడ ఉంది, లేదా నువ్వు నాటు ఉండకపోతే ఇంకొక చోట పెరుగు ఉండేది, ఎవరో ఒకళ్ళు దాన్ని సంరక్షణ చేసి ఉండేవారు, అది బాకీ. అలా మనం ఒక దేవాలయానికి వెంకటేశ్వర స్వామికి తిరుపతి తిరుమల తిరుపతికి మొక్కుబడిగా మేము ఇంత ఇస్తాను అని అనుకున్నావు, నువ్వు దేవస్థానానికి ఇస్తానన్నావు, అక్కడ అన్నదానాన్ని స్వీకరిస్తున్నటువంటి వాళ్ళందరూ భాగస్వాములై ఉన్నారు, అక్కడ కైంకర్యం చేసే కైంకర్యాలన్నింటికీ కూడా నువ్వు భాగస్వామి ఉన్నావు. వెంకటేశ్వర స్వామికి నువ్వు బాకీ లేవు, ఆ దేవాలయానికి మొక్కుకున్నావు కాబట్టి ఆ బాకీ తీర్చుకోవాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. భగవంతుడు శిక్షించడం గుర్తు చేస్తూ ఉంటాడు సందర్భం రూపంలో.
అవును,
ఎవరో ఒకళ్ళు వచ్చి ఇది నువ్వు అలా అన్నావు ఇలా అన్నావు అంటుంటారు, దాన్ని గుర్తు చేసుకుని తీర్చుకునే అవకాశం ఉంటే ఆ భగవంతుడినే వేడుకోవాలి.
కరెక్ట్.
నాకు మరుపు ఎక్కువ ఉంది భగవంతుడా, అప్పుడప్పుడు వచ్చి గుర్తు చేస్తుండంటే భగవంతుడు వేరే రూపంలో వచ్చి భగవత్ శక్తి గుర్తు చేస్తుంటుంది. ఎవరిని బాకీలతో ఉంచేయటం, బాధ పెట్టడం భగవంతుడి ఉద్దేశం కాదు.
నెక్స్ట్ కాలర్ అండి. నమస్తే అండి.
నమస్తే మేడం. నమస్తే అండి గురుగారు.
అయ్యా మీ పేరు?
నా పేరు మల్లికార్జునరావు అండి.
మాట్లాడండి అయ్యా గురుగారితో.
గురుగారు నమస్తే సార్.
సూర్యోస్మి అండి, నమస్కారం.
సూర్యదేవాయ నమః. స్వామి గురుగారు, మేము మా ఊళ్ళో గ్రామ దేవత ఆలయం కట్టించుకున్నామండి. కళ్యాణమ్మ, ముత్యాలమ్మ, మహాలక్ష్మి అమ్మవారు. అయితే అక్కడ మామూలుగా ఇదివరకు పూర్వము కోళ్ళు మేకలు కోసుకునేవాళ్ళండి. బలి బలులు జరిగాయి అక్కడ.
ఓకే,
ఆ గుడి మొత్తం పాత గుడి మొత్తం తీసేసి కొత్త గుడి కట్టించుకోనండి. ఇప్పుడు పన్నెండేళ్ళు అయిందండి. నేను హ్యాండ్ ఓవర్ చేసుకుని పన్నెండు సంవత్సరాల నుంచి అక్కడ ఈ కోళ్ళు కోయటం కానీ మేకలు కోయటం కానీ చేయకుండా ఓన్లీ కుంకుమార్చన,
మంచి పని చేశారు, చాలా మంచి పని చేశారు,
అన్న సమారాధన అండి. ప్రతి కార్తీక మాసంలో అన్న సమారాధన చేపిస్తున్నానండి.
చాలా సంతోషం.
అది ఇప్పుడు పన్నెండో సంవత్సరం వచ్చిందండి ఆ గుడి కట్టించి. ఇప్పుడేమో మా గురువు గారేమో పన్నెండో సంవత్సరం కదా, అప్పుడు ఆడపిల్లలు అలాగైతే అభిషేకాలు చేశారు అమ్మవారికి. మరి నీళ్ళు అయిపోతారు కదా అభిషేకాలు పాలవి,
అవును అవును అవును,
ఆ అభిషేకాలు మళ్ళీ సంవత్సరం చేయాలి, పన్నెండేళ్ళు పుష్కర సంవత్సరం కాబట్టి అన్నారండి. అది చేయొచ్చండి అలాగే అని మిమ్మల్ని సలహా అడుగుతాను.
అదేండి, అదే కుంభాభిషేకం అని చేస్తారు పన్నెండు సంవత్సరాలకు ఒకసారి.
అవును.
మళ్ళీ ఒకసారి అక్కడ ఇచ్చినటువంటి యంత్రాలకి వాటిలన్నింటికి కూడా ప్రోక్షణ చేసి అమ్మవారి శక్తిని మళ్ళీ పెంచడం కోసం. అంటే మధ్యలో మనకు తెలియకుండా చేసేటువంటి తప్పులకి ప్రాయశ్చిత్తంగా ఇవన్నీ చేయాలి. అవి చేయడం ద్వారా ఆ శక్తి మరింత బలపడుతుంది, పెంచడం జరుగుతుంది. కాబట్టి కుంభం, పూర్ణ కుంభాభిషేకం కుంభాభిషేకం చేసి మళ్ళీ శక్తిని తీసుకువచ్చే ప్రయత్నం చేయండి. మీరు చేస్తున్న పని చాలా మంచిది. గ్రామ దేవతలకి బలులు ఇవ్వటం, జంతు బలులు ఇవ్వటం అనేది దౌర్భాగ్యం.
అవును.
అమ్మవారి పేరు చెప్పి అక్కడ బలిచ్చి ఆ జీవులను హింసించి వాటిని మనం స్వీకరించడం మళ్ళీ ఇది చాలా పెద్ద తప్పు. ఆయన చాలా మంచి పని చేశారు. మనకి బలిహరణ బూడిద గుమ్మడికాయ అయితే ఇస్తారు, చాలా చాలా ఉన్నాయి. గారెలతో ఇవ్వచ్చు, ఇలాగే ఇవ్వాలి, నాకు నల్ల కోడిని ఇవ్వండి, నాకు నల్ల మేకని ఇవ్వండి అనేది శాస్త్రంలో ఎక్కడా లేదు. ఏ దేవత కూడా బలిని స్వీకరించదు, బలిని కోరుకోదు. అలా కోరుకుంటే ఆవిడ దేవత అవ్వదు. కాబట్టి మీరు చేస్తున్న పని మంచిది. ప్రతి దేవాలయంలోనమ్మా కుంభాభిషేకాలు చెయ్యాలి. ఎందుకంటే మన దేవాలయాల్లో ఉన్నటువంటి శక్తి క్షీణించడం వల్లే మనకి ఆదిశంకరాచార్య వాళ్ళు మన దేవాలయాల్లో శ్రీచక్ర ప్రతిష్టలు చేసుకుంటూ వెళ్ళారు. పాత దేవాలయాలన్నింటినీ మళ్ళీ చేయడానికి కావలసిన శక్తి దొరకదని చెప్పేసి ఆయన ఏం చేశారంటే శ్రీచక్రాలకి శక్తినిచ్చుకుంటూ వెళ్ళారు. శ్రీచక్రం స్వయం శక్తి చాలకం, అది ప్రకృతిలో ఉన్నటువంటి శక్తిని స్వీకరిస్తూ ఉంటుంది. కానీ అక్కడ కూడా మనం కొన్ని కొన్ని అపచారాలు చేస్తూ ఉంటాం కాబట్టి విగ్రహాల్లో ఉన్నటువంటి శక్తి క్షీణించే అవకాశం ఉంది. అందుకని ఏంటంటే అక్కడ మనం ఉన్నటువంటి యంత్రాలకు కానీ లేకపోతే ఆ దేవతామూర్తులకు కానీ నాకు నిన్న మొన్న ఒకళ్ళు కలిసి వాళ్ళ ఊర్లో గంగానమ్మకి ఇలాగే చేస్తుంటామంటే ఆరేళ్ళు అయింది. నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ చేసేటప్పుడు అధివాసం చేద్దామండి, అమ్మవారిని ఉన్న చోటనే ఉంచేసి అధివాసం చేసి అమ్మవారికి మళ్ళీ చేయాల్సిన కర్మలన్నింటినీ కూడా చేసి శాస్త్రోక్తంగా ఆ శక్తిని మళ్ళీ ఆపాదన చేద్దామని చెప్పడం జరిగింది. ఇది ఆయన గంగానమ్మ గురించి అడిగారు. అంటే నేను తీసుకున్న నిర్ణయం నాకు ఆవిడ చెప్పిన మాట నిజం.
హ్మ్. హుహు.
మహాలక్ష్మమ్మ, గంగానమ్మ, నేను ఈ రెండు ఇంటి గురించి మొన్న మూడు రోజుల క్రితం మాట్లాడాను.
అవును.
ఇప్పుడు కాల్లో ఆయన అడిగారు, చేయండి, చేస్తే చాలా మంచిది, గ్రామాలు అభివృద్ధి జరుగుతాయి. మన దేవాలయాల ప్రాంగణాల్లో అగ్నిహోత్రం జరుగుతూ ఉండాలి.
హ్మ్.
అగ్నిహోత్రం జరిగిన చోట అన్నదానం జరగాలి. ముందు అగ్నిహోత్రం జరగాలి, తర్వాత అన్నదానం జరగాలి. అన్నదానం జరగకపోయినా అగ్నిహోత్రం మాత్రం జరగాలి.
ఆ!
ఎందుకంటే అది గ్రామం యొక్క శ్రేయస్సును కోరుకుంటుంది. వ్యా విష్ణు వ్యాప్తి చెందుతాడు, యజ్ఞోవై విష్ణువు అన్నారు. మీరు అందులో వచ్చేటువంటి అంటే వంద కేజీల బియ్యం మీరు వండి వడ్డీ వారించి అందరికీ పంచిపెట్టిన అందులో వేసేటువంటి వంద గ్రాముల పరమాన్నం వంద కేజీల బియ్యాన్ని, వెయ్యి కేజీల బియ్యాన్ని, ధాన్యాన్ని తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. కంపల్సరీ హోమం జరిగిన తర్వాత అన్నదానం జరగాలి.
హ్మ్.
అదొక్కటి మీరు స్టార్ట్ చేయండి, బాగుంటుంది.
తప్పకుండా అండి. Next caller. నమస్తే అండి.
అవునండి,
మీ పేరండి?
నా పేరు మల్లికార్జున
మాట్లాడండి గురువుగారితో. అయ్యా, టీవీ వాల్యూమ్ మ్యూట్లో పెట్టాలి.
సార్. నమస్తే అండి గురుగారు.
సూర్యోస్మండి, నమస్కారం. టీవీ వాల్యూమ్ తగ్గించండి.
ఇప్పుడు గ్రామ దేవత ఆలయం దగ్గర అమ్మ నూట ఐదుగురు ముత్తైదులతో కుంకుమ పూజలు చేపించండి గురుగారు.
చాలా అద్భుతం అండి, చేయించండి. కలశ పూజ కూడా చేయించవచ్చండి. కలశాలను తీసుకువెళ్ళి ఆ శక్తిని ఆ అమ్మవారి విగ్రహం దగ్గర, పాదాల దగ్గర విగ్రహాలకు చుట్టి మీరు కలశ పూజలు, కుంకుమార్చనలు, నామస్మరణలు, స్తోత్రాలు ఇవన్నీ కూడా పారాయణం చేయించాలండి. ఐకమత్యము అనేది చాటడం కోసం మనకి ఇవన్నీ పెట్టడం జరిగింది.
హ్మ్.
హిందువులలో ఐకమత్యం తగ్గడం వల్లే ప్రాచండ మతాల యొక్క ప్రాబల్యం పెరుగుతుంది, మన దేవాలయాల శక్తి క్షీణిస్తుంది.
హ్మ్. హ్మ్.
అందుకని కంపల్సరీ ఇవి చేయొచ్చండి. కుంకుమ పూజ చేయొచ్చు, లలితా పారాయణం, శ్రీ సూక్త పారాయణలు ఇవన్నీ కూడా చేయడం ద్వారా అమ్మవారు, మాకు శివల్ సుబ్రహ్మణ్యం అని ఒక గురువు గారు ఉన్నారమ్మా, ఆయన వైజాగ్లో ప్రహ్లాదపురంలో లలితాదేవి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. నూట ఎనిమిది మంది ముత్తైదులతో కలిసి పూజ, లలితా సహస్రనామ పారాయణం చేయించి ఆ కలశాలలో ఉన్నటువంటి జలంతో అమ్మవారిని అభిషేకించడంతో ఆ విగ్రహానికి అద్భుతమైన శక్తి వచ్చింది.
హ్మ్.
అంటే ఇంతమంది యొక్క సంకల్పం విగ్రహంలోకి ట్రాన్స్ఫర్ చేయబడింది.
అదే.
డివైన్ ఎనర్జీ ట్రాన్స్ఫర్బుల్ hindu dharmamలో. భగవత్ శక్తిని మనం ట్రాన్స్ఫర్ చేయొచ్చు జలంతో.
అవును.
అందుకనే మనం అభిషేకాలు అవి చేసేది జలంతో.
అద్భుతం అండి. చక్కని విశేషాలు అందించారు. ప్రేక్షకుల సందేహాలు నివృత్తి చేశారు విక్రమాదిత్య గారు. మీకు ధన్యవాదాలు.
సూర్యోస్మి తల్లి, నమస్తే.
ఇది వాల్టి ధర్మాచరణ కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.